ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు రాబోతున్నాయి. అయితే దసరా శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, అలాగే పది రోజులు కూడా మనం అమ్మవారిని ఆరాధిస్తాము. ఇంట్లో అఖండ దీపారాధన ఎప్పుడు చేస్తాము, కలశం ఎప్పుడు పెట్టాలి, విజయవాడలో కనకదుర్గమ్మని పది రోజులు కూడా ఏ ఏ అమ్మవారి రూపాలలో అలంకరణ చేస్తారు, మనం ఏ రోజు ఏ రంగు వస్త్రాన్ని సమర్పించాలి, ఏ రోజు ఏ పుష్పాలను సమర్పించాలి, ఏ రోజున ఏ నైవేద్యాలను సమర్పించాలి, అసలు పూజ చేసుకోవడానికి పది రోజులు కూడా శుభ సమయాలు ఏమిటి అనే ప్రతి విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో క్లియర్ గా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇది చాలా చాలా రిక్వెస్ట్ అండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు చాలా సపోర్ట్ గా అనిపిస్తుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు ప్రారంభం ఎప్పుడు అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వయుజమాసం శుక్లపక్షం మూడవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి ప్రారంభమవుతున్నాయి. పన్నెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం దసరా vijayadasami పర్వదినంతో navarathrulu ముగుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దసరా దేవి శరన్నవరాత్రులు మొదటి రోజు ఎప్పుడు అంటే మనకి మూడవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. అయితే పాడ్యమి తిథి మనకి రెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై durgamma వారిని మొదటి రోజు అంటే మూడవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. మొదటి రోజు పూజ చేసుకోవలసిన తేదీ మనకి మూడవ తారీఖు అని చెప్పుకున్నాం కదా. గురువారం navarathrula pooja ప్రారంభిస్తాం కదా, ఆ రోజే ఆ రోజే కలసం, అఖండ దీపం, అలాగే అమ్మవారిని స్థాపించుకోవడం గురువారం రోజునే మనం స్టార్ట్ చేసుకోవాలి. అయితే ఆ రోజున హస్త నక్షత్రం ఉంటుంది. అయితే కలసం, అఖండ దీపం అన్నీ పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి శుభ సమయం ఎప్పుడు అంటే తెల్లవారుజామున, గురువారం తెల్లవారుజామున ఐదు గంటల ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు మనం చేసుకోవాలి. అయితే ఆ టైంలో మనకి కుదరదు, ఆ టైంలో మనకి అవ్వలేదు అనుకుంటే పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల లోపు మనం చేసుకొనవచ్చు. రాత్రి పూజా సమయంకి శుభ సమయం ఎప్పుడు అంటే నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు నిర్వహించుకోవాలి. మీకు పూజా సమయం కూడా ఉదయానికి అలాగే సాయంత్రంకి కూడా నేను తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. నైవేద్యంగా బాలా త్రిపుర సుందరీ దేవికి బెల్లం పరమాన్నం పెట్టాలి. అలాగే నిమ్మకాయ పులిహోర కూడా పెట్టవచ్చు. మీకు ఏది వీలుంటే అది పెట్టడానికి ప్రయత్నం చేయండి. లేత గులాబీ రంగు చీరను సమర్పించాలి. అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా మనం తొమ్మిది చీరలు పెట్టాలి అనుకుంటే మొదటి రోజున బాలా త్రిపుర సుందరీ దేవికి ఇష్టమైనటువంటి లేత గులాబీ రంగు చీరను సమర్పించాలి. లేదు చీరను మేము సమర్పించుకోలేము తొమ్మిది రోజులు అనుకుంటే కనీసం బ్లౌజ్ పీస్ అంటే జాకెట్ ముక్కనైనా కూడా మనం తాంబూల సమేతంగా అమ్మవారికి సమర్పించవలసి ఉంటుంది. కాబట్టి లేత గులాబీ రంగు బ్లౌజ్ పీస్ తెచ్చుకొని అమ్మవారికి తాంబూల సమేతంగా సమర్పించవచ్చు. అయితే అమ్మవారికి ఎర్రని పుష్పాలను ఈ రోజు సమర్పించి పూజ చేసుకోవాలి. అయితే కుంకుమ పూజను కూడా మనం ఈ రోజు నిర్వహించుకోవాలి. చదువుకోవాల్సిన స్తోత్రాలు కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. ఏ రోజు ఏ స్తోత్రం చదువుకోవాలి అనేది. మొదటి రోజున బాలా త్రిపుర సుందరీ దేవిని మనం అమ్మవారి రూపంలో ఆరాధిస్తాం కాబట్టి లలిత అష్టోత్తరం, లలిత సహస్రనామాలు చదువుకోవాలి. అలాగే రెండవ రోజు నాలుగవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం శుద్ధ విధియ తిథి ఉంటుంది. Durgamma వారిని విజయవాడలో కనక దుర్గాదేవిని గాయత్రీదేవిగా అలంకరిస్తారు. నక్షత్రం చిత్తా నక్షత్రం ఉంటుంది. పూజ చేసుకోవడానికి శుభ సమయాల విషయానికి వస్తే ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల లోపు చేసుకోవచ్చు. మరలా తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు శుభ గడియలు ఉన్నాయి కనుక ఈ టైంలో కూడా మనం పూజ చేసుకునవచ్చు. సాయంత్రం పూజ విషయానికి వస్తే ఐదు గంటల నుండి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు నిర్వహించుకోవాల్సి ఉంటుంది. నైవేద్యంగా అల్లం ముక్కలు వేసి చేసినటువంటి గారెలు, కొమ్ము శనగలు, కొన్ని ప్రాంతాలలో గుగ్గిళ్ళు అంటారు కదా అవి, దద్దోజనం, మనం వీటిల్లో ఏదైనా కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఆరెంజ్ రంగు వస్త్రాలు సమర్పించాలి. అంటే చీరను పెడితే ఆరెంజ్ కలర్ చీర పెట్టాలి. ఒకవేళ చీరను మేము పెట్టుకోలేము అనుకుంటే ఆరెంజ్ కలర్ జాకెట్ ముక్కనైనా కూడా అమ్మవారికి పెట్టవచ్చు. అమ్మవారికి ఈ రోజు కలువ పువ్వును ఒక్కటైనా కూడా సమర్పించడం చాలా చాలా మంచిది. గాయత్రి కవచం, గాయత్రి స్తోత్రం పఠించాలి.
మూడవ రోజు ఐదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం తిథి శుద్ధ తదియ. ఈ రోజు durgamma వారిని అన్నపూర్ణాదేవిగా అలంకరణ అలంకరణ చేస్తారు. నక్షత్రం స్వాతి నక్షత్రం. పూజ చేసుకోవడానికి ఇంట్లో శుభ సమయం ఎప్పుడు అంటే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. మరలా అప్పుడు వీలవ్వలేని వాళ్ళు పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల లోపు చేసుకొనవచ్చు. సాయంత్రం పూజ విషయానికి వస్తే నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు చేసుకోవచ్చు. నైవేద్యానికి వస్తే కట్టు పొంగలి, దద్దోజనం మనం అమ్మవారికి సమర్పించాలి. అయితే అన్నపూర్ణాదేవికి పసుపు రంగు కానీ గంధం రంగు కానీ చీరను కానీ బ్లౌజ్ పీస్ని కానీ అమ్మవారికి తాంబూల సమేతంగా ఈరోజు సమర్పించవలసి ఉంటుంది. మల్లె పువ్వులతోనూ అమ్మవారికి అర్చన చేయవలసి ఉంటుంది. అన్నపూర్ణ అష్టకం, అన్నపూర్ణ స్తోత్రం, అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి పఠించాలి. ఈ రోజు ఒక్కరికైనా కూడా అన్నదానం చేస్తే చాలా చాలా మంచి ఫలితాలు లభిస్తాయి అని తెలియజేయడం జరుగుతుంది. నాలుగవ రోజు ఆరవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం తిథి విషయానికి వస్తే శుద్ధ చవితి ఉంటుంది. విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని లక్ష్మీదేవిగా, మహాలక్ష్మీదేవిగా అలంకరణ చేస్తారు. విశాఖ నక్షత్రం ఉంటుంది. శుభ సమయానికి ఇంట్లో పూజ చేసుకోవడానికి శుభ సమయం విషయానికి వస్తే ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ రోజు అంతా కూడా మంచిగా ఉంది. ఏ టైంలోనైనా పూజ నిర్వహించుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాలలో పూజ సమయం. పూర్ణం బూరెలు, అలాగే బెల్లం పరమాన్నం, బెల్లం పాయసం ఈ రోజు అమ్మవారికి నివేదన చేయవలసి ఉంటుంది. ఇందులో అంటే వీటన్నిటిలో కూడా ఏదైనా ఒక్క ప్రసాదాన్నైనా కూడా అమ్మవారికి సమర్పించుకొనవచ్చు. గులాబీ రంగు వస్త్రం అమ్మవారికి చాలా చాలా ప్రీతి కాబట్టి అమ్మవారికి గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించండి. అలాగే కలువ పువ్వులు, ఎర్రని మందారాలు అమ్మవారికి సమర్పించాలి. చదువుకోవలసిన స్తోత్రాలు మహాలక్ష్మి అష్టకం, కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం, అలాగే మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఐదవ రోజు ఏడవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తిథి శుద్ధ పంచమి. దుర్గా అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరణ చేస్తారు. ఈ రోజు నక్షత్రం అనురాధ. శుభ సమయాల విషయానికి వస్తే ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు తెల్లవారుజామున చేసుకొనవచ్చు. ఒకవేళ ఆ టైంలో కుదరని వారు తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల లోపు పూజను నిర్వహించుకోవచ్చు. సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు పూజ చేసుకొనవచ్చు. నైవేద్యం ఏమి పెట్టాలి అంటే పులిహోర, బెల్లం పరమాన్నం, వడపప్పు, చలిమిడి నివేదన చేయవలసి ఉంటుంది. పసుపు, గోల్డ్ కలర్ అంటే బంగారు వర్ణం కలిగినటువంటి చీరలను అమ్మవారికి, మహాచండీ అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి సమర్పించండి. లేదు అనుకుంటే ఆ రంగు గల వస్త్రాలు, బ్లౌజ్ పీస్నైనా సమర్పించవచ్చు. శ్రీ మహాచండీ స్తోత్రం, శ్రీ మహాచండీ అష్టోత్తరం చదువుకోవాలి. ఆరవ రోజు ఎనిమిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం తిథి శుద్ధ షష్ఠి. దుర్గా అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో దర్శనమిస్తారు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. శుభ సమయం ఏడు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు మనం పూజ నిర్వహించుకొనవచ్చు. ఈ సమయంలో కుదరని వారు మరలా తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల లోపు శుభ సమయం ఉంది కనుక ఈ టైంలో కూడా పూజ చేసుకొనవచ్చు. సాయంత్రం పూజ నిర్వహించుకోవడానికి నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు శుభ సమయం. నైవేద్యంగా పాయసం పెట్టాలి. ఈ రోజు తెలుపు రంగు వస్త్రాలు అమ్మవారికి సమర్పించాలి. తెలుపు రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించి అర్చన చెయ్యాలి. సరస్వతి అష్టోత్తరం, సరస్వతి ద్వాదశ నామాలు చదువుకోవాలి. ఇక ఏడవ రోజు తొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం తిది శుద్ధ సప్తమి. దుర్గాదేవిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. ఈ రోజు నక్షత్రం మూలా నక్షత్రం. శుభ సమయం విషయానికి వస్తే ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు శుభ సమయం ఉంది. మరలా పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా శుభ సమయం ఉంది. ఈ టైంలో మనం పూజ నిర్వహించుకొనవచ్చు. సాయంత్రం పూజ చేసుకునేవారు నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు పూజలు నిర్వహించుకొనవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా బూరెలు, పరమాన్నం, దద్దోజనం పెట్టాలి. అమ్మవారికి బంగారు రంగు చీరను అంటే గోల్డ్ కలర్ శారీని కానీ లేదా బ్లౌజ్ పీస్ నైనా కూడా అమ్మవారికి తాంబూల సమేతంగా అమ్మవారికి సమర్పించాలి. ఎర్రని గులాబీలు అలాగే ఎర్రని కుంకుమతో అమ్మవారికి పూజ చేయడం చాలా చాలా విశేషం. లలితా అష్టోత్తరము, లలితా సహస్రనామం చదువుకోవాలి. ఇక ఎనిమిదవ రోజు పదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం తిది శుద్ధ అష్టమి. ఈ రోజు విజయవాడ కనకదుర్గమ్మ వారిని దుర్గాదేవి అలంకరణలో దర్శనమిస్తారు. నక్షత్రం పూర్వాషాఢ. శుభ సమయం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు. మరలా పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు శుభ సమయం ఉంది కనుక మనం పూజ ఈ టైంలో నిర్వహించుకొనవచ్చు. సాయంత్రం పూజ చేసేవారు నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు పూజను నిర్వహించాలి. నైవేద్యంగా కదంబం పెట్టాలి. అలాగే పులిహోర, నిమ్మకాయతో చేసినటువంటి పులిహోరను పెట్టాలి. ఎరుపు రంగు చీరను అమ్మవారికి సమర్పించాలి. ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలు అమ్మవారికి సమర్పించాలి. అలాగే ఎర్రని అక్షంతలతో అమ్మవారికి దుర్గా అష్టోత్తరం, దుర్గా కవచం, దుర్గా ద్వాత్రింశ నామాలు చదువుకోవాలి అక్షంతలతో పూజ చేస్తూ. ఇక తొమ్మిదవ రోజు అక్టోబర్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం తిథి శుద్ధ నవమి. దుర్గా అమ్మవారిని మహా మహిషాసురమర్దిని అలంకరణలో మనకి దర్శనమిస్తారు. నక్షత్రం ఉత్తరాషాఢ. శుభ సమయం విషయానికి వస్తే ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు, అలాగే మరలా తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల లోపు మనం పూజను నిర్వహించుకొనవచ్చు. సాయంత్రం శుభ సమయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల లోపు మనం పూజను నిర్వహించుకోవాలి. నైవేద్యంగా చింతపండు పులిహోరను మనం నైవేద్యంగా పెట్టాలి. బెల్లం కారెలను కూడా పెట్టవచ్చు. కుంకుమ రంగు వస్త్రాలు అమ్మవారికి సమర్పించాలి. వీలు ఉంటే కదంబ పుష్పాలతో అమ్మవారికి పూజ చేయడం చాలా చాలా విశేషం. ఈ రోజు చండీ సప్తశతి అలాగే ఖడ్గమాల చదువుకోవాలి. పదవ రోజు పన్నెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం తిథి శుద్ధ దశమి. ఈ రోజు vijayadasami పర్వదినం. దుర్గాదేవిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరిస్తారు. నక్షత్రం శ్రవణ. శుభ సమయం విషయానికి వస్తే ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, మరలా పది గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు శుభ సమయాలు ఉన్నాయి. ఈ సమయాలలో పూజను నిర్వహించుకొనవచ్చు. నైవేద్యంగా అమ్మవారికి పులిహోర, అమ్మవారికి అలాగే చిత్రాన్నం, ఆ బెల్లం పరమాన్నం ఇవన్నిటినీ కూడా ఏదైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవ పెట్టవచ్చు. ఆకుపచ్చని వస్త్రాలు అమ్మవారికి సమర్పించాలి. ఎర్రని పుష్పాలు సమర్పించాలి. సప్తశతి, లలిత సహస్రనామాలు ఈ రోజున రాజరాజేశ్వరి అష్టోత్తరం, అష్టకం చదువుకోవాలి. ఈ రోజు సమీ పూజ, అపరాజితాదేవి పూజ మనం నిర్వహించాలి. పన్నెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం మనం ఈ పూజను నిర్వహించుకోవాలి. నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల లోపు నిర్వహించుకొనవచ్చు. ఈ నిర్వహించుకున్న తర్వాత, ఈ పూజ చేసిన తరువాత ఉద్వాసన పలకాలి. కలసం, దీపం అన్నిటినీ కూడా మూడు సార్లు కదపాలి. ఇక్కడితో మనకి దేవీ నవరాత్రుల దీక్ష పూర్తయినట్లు లెక్క. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో ప్రతిదీ కూడా మీకు వివరంగా తెలియజేయడం జరిగింది. మీరు ఈ వీడియో చూసినట్లయితే పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఏ నైవేద్యం పెట్టాలి, అమ్మవారిని మనం ఏ రకంగా పూజ చేసుకోవాలి, ఏ ఏ పుష్పాలను మనం ఆ రోజు అమ్మవారికి సమర్పిస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఏ రోజు ఏ స్తోత్రాలు చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ప్రతిదీ కూడా మీకు క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా యూజ్ అవుతుంది, ఎక్కడ మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరికి కూడా మరింత దుర్గాదేవి నవరాత్రులకు సంబంధించి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.